వీరవల్లి గ్రామం లంక రమేష్ గారు మమతల పందిరి సేవా సమితి సంస్థ తరఫున వారు టీం అందరికీ ముందుగా ధన్యవాదాలు. మరి అంగన్వాడీ టీచర్స్ తరఫున మరి 11, 13, 15 సంవత్సరాల పిల్లలకి ఓణీలు ఫంక్షను, తర్వాత మగ పిల్లలకేమో పంచుల ఫంక్షన్ ఏర్పాటు చేశారు. మరి వీరవల్లి గ్రామంలో చక్కగా అన్ని సేవలు అందించడం అనేది మరి రమేష్ గారికి, వారికి, వారి కమిటీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అంగన్వాడీ సెంటర్ పిల్లలకు కూడా మరి భోజనం కార్యక్రమానికి ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు మరి ఉచితంగా ఆ సంస్థ నుండి మాకు అందించడం జరుగుతుంది. ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కూడా మరి వాళ్ళ పడుకోవటానికి కూడా మాకు మరి జమఖానాలు అనేది మాకు ఇచ్చారు, అందజేశారు. అలాగే మా ఎంపీపీ స్కూల్స్కి అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి కాంపౌండ్లో మరి మొక్కలు నాటించడం కూడా మరి మాకు మొక్కలు అందజేస్తున్నారు. అది కూడా ఈ రోజు రేపు ఏర్పాటు అనేది చేస్తారు. మరి ఈ సేవా సమితులు ఇంకా ముందుకు అభివృద్ధి చెందాలని లంక రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.